హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మేము ఇక్కడ మ్యారేజ్ రిసెప్షన్కి అయితే వెళ్తున్నాను అనమాట. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ది మ్యారేజ్ అనమాట. ఇంకా ఇక్కడైతే నేను రెడీ అయిపోయి నెయిల్ పాలిష్ అయితే వేసుకుంటున్నాను. అంటే వర్షం పడుతుందనమాట. 7:30 కల్లా వెళ్దాం అనుకున్నాము, వద్దు 8:30 కల్లా వెళ్దాము అనేసి అన్నారు. సో ఇంకా ఎలాగో నెయిల్ పాలిష్ లేదు కదని చెప్పేసి ఇక్కడ నెయిల్ పాలిష్ వేసుకున్నాను. నా నెయిల్ పాలిష్ ఎలా ఉందో చెప్పండి. ఇంకా ఇక్కడ విజ్జు వెనక నుండి అంటుందన్నమాట, ఏం చెప్పులు వేసుకోను, షూస్ వేసుకోనా, క్రాక్స్ వేసుకోనా అని అడుగుతుంది. ఏదో ఒకటి నీకు నచ్చింది వేసుకో అని చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ స్టార్ట్ అయిపోయాము కార్లో. చూడండి ఎంత వర్షం కురిసిందో. ఇప్పుడే వర్షం కొంచెం తగ్గిందనమాట. ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ ఉంది.
अल्ट्रोज ही है, बट उनका गाड़ी ये लोग भी शादी हाँ ना, गिफ्ट और तैयार हुई है। नहीं, मैं तो।
ఇక్కడ ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత చూడండి, ఇక్కడైతే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అనమాట. తినే ప్రశాంత్ మా హస్బెండ్ ఫ్రెండ్. ఆ అమ్మాయి అయితే శక్తి అనమాట నేము, ఆసక్తి అంట నేము. ఇక్కడే మా కాలనీలోనే తను కూడా. ఆ అబ్బాయి అయితే వేరే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ దగ్గర అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, అక్కడ డెకరేషన్ అంతా ఉంది కదా, అందరూ అక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇక్కడ రాగానే ఇక్కడ అన్ని రకాలు ఇంకా టిఫిన్స్ తినే వాళ్ళకి టిఫిన్స్, అలాగే స్నాక్స్, లంచ్, డిన్నర్కి కావాల్సింది ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఈ అమ్మాయి వచ్చేసి తమిళనాడు తెలుగు అమ్మాయే, అంటే ఆంధ్రాలో చదువుకుందంట. కానీ తమిళనాడు వీళ్ళ హస్బెండ్కి వీళ్ళ అత్తగారు వాళ్ళ ఎవరికి కూడా తెలుగు రాదు, తమిళ్ మాట్లాడతారు, అలాగే హిందీ కూడా మాట్లాడతారు అనమాట. వాళ్ళు కూడా సేమ్ మా హస్బెండ్ వాళ్ళు చేసే బిజినెస్సే చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడైతే నేను వాళ్ళందరూ కూడా ఇంకా పానీపూరి ఇవన్నీ ఏవో పిచ్చి పిచ్చివన్నీ తింటున్నారు. అవి నాకైతే ఇష్టం ఉండవు, అందుకనే పిచ్చి పిచ్చివి అంటున్నాను. ఇంకా నేనైతే జీరా రైసు, అక్కడ ఇంకా పన్నీరు, అలాగే గోబీ సబ్జీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అవి తీసుకుని కూర్చున్నాను. కానీ ఏంటో బయటకు వెళ్ళినప్పుడు ఏదో తినాలనిపిస్తుంది అనుకుంటాం, కానీ బయటకు వెళ్ళినప్పుడు అస్సలు తినలేనండి నేనైతే. పెట్టుకుంటానే కానీ అన్నీ తినాలని అస్సలు ఏంటో తినలేను. ఇంకా నేను మళ్ళీ మా హస్బెండ్ అయితే నాకు 2 రోటీలు అయితే తీసుకొచ్చారనమాట. అవైతే తింటున్నాను.
నేను అక్కడ భోజనం చేస్తున్నప్పుడే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే స్టేజ్ మీదకి అయితే తీసుకువెళ్ళారనమాట. లేకపోతే వాళ్ళు వచ్చేటప్పుడు కూడా చక్కగా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ నాకు అవ్వలేదు. ఇంకా వాళ్ళు ఇదిగోండి పైకి వెళ్ళారు. పైకి వెళ్ళి ఇంకా అందరూ కూడా ఇక్కడ నుంచున్నారు. అక్కడ నుంచి స్టేజ్ మీదకి వెళ్ళి ఇంక ఫొటోస్ దిగడం లైన్ అనమాట. గుళ్ళకి వెళ్తే ఎలా లైన్లో నుంచుంటారు, అలాగే స్టేజ్ మీదకి వెళ్ళడానికి కూడా లైన్ లైన్. ఎందుకంటే ఇప్పుడు ఎవరికి అంత ఓపికలు ఉండట్లేదు. పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఫంక్షన్కి వెళ్ళినా అక్కడికి వెళ్ళామా అంటే వీళ్ళకి అక్షింతలు అవంతా ఏమీ ఉండదు. కానీ అక్కడ ఫొటోస్ దిగేసి ఏదైనా గిఫ్ట్ కవర్లో డబ్బులు పెట్టి గిఫ్ట్ ఇవ్వడం, గిఫ్ట్స్ ఇచ్చేసి వచ్చేయడం అనమాట ఫొటోస్ దిగేసి. ఇంకా అక్షింతలు అలా వేయడం అనేది ఇటు సైడ్ ఉండదు. మనకే అక్షింతలు వేస్తారు కదా, ఇటు సైడ్ అయితే అలా ఉండదు. ఒకసారి అదే మెయిన్ మా ఇంట్లో ఏదైనా బర్త్డే అయినప్పుడు ఆంటీ వాళ్ళని పిల్లల చేత అక్షింతలు వేయమని చెప్తే ఏంటి అలా ఏం చేయాలి అని అడుగుతారనమాట. చేతికి ఇచ్చినప్పుడు ఇలా తల మీద వేయాలి అని ఆశీర్వాదం అని చెప్తే అప్పుడు ఓకే ఇంకెప్పుడు వాళ్ళకి అలవాటు అయింది. ఇంకా ఇక్కడ వాళ్ళకైతే తెలియదు అనమాట. ఇంకోండి ఇక్కడ స్టేజ్ పైన అందరూ కూడా ఇంకా ఫొటోస్ దిగుతున్నారు. పెళ్ళి కొడుకు వాళ్ళ ఫాదర్ అయితే మా హస్బెండ్కి ఎప్పటి నుంచో ఫ్రెండ్ అంట. అలాగే ఈ అబ్బాయి కూడా చాలా క్లోజ్గా ఉంటాడు ఆయనతో. అంత బాగా నాకైతే తెలీదు, ఆ అబ్బాయి అయితే తెలుసు, అప్పుడప్పుడు వస్తూ ఉంటారనమాట ఈయనతో. కానీ వాళ్ళు ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారో అంత హడావిడిలో కూడా పెళ్ళికొడుకు వాళ్ళ మదర్ వచ్చి నన్ను పలకరించారు. అలాగే చాలా బాగా మాట్లాడారనమాట. ఇదిగోండి మేమైతే ఇంకా స్టేజ్ పైకి వెళ్ళాము. ఇంకా ఆంటీ వాళ్ళు మాతో పాటు మా హస్బెండ్ ఆంటీ వాళ్ళు కూడా తీసుకుని వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఈ పెళ్లి కూతురు మా కాలనీ అమ్మాయే కదా, అందరూ కాలనీలో అందరూ వచ్చారనమాట. ఇక్కడ కూడా మేమైతే నేను శశాంక్ మా వారు అయితే ఇక్కడ ఫోటో దిగుతున్నాం అనమాట. ఇంకా విద్యున్ రమ్మంటే రాలేదు. లాస్ట్లో అయితే ఇంక ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే తీసుకుని ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే తింటున్నాం అనమాట. అలా ఇంకా మేము వచ్చేస్తున్నాము. వచ్చేటప్పుడు పెళ్ళికొడుకు వాళ్ళ మదర్ పిలిచి నన్ను మా వారిని తీసుకెళ్ళి ఎందుకు అని పిలిస్తే స్వీట్ బాక్స్ లడ్డు పట్టుకుని వెళ్ళండి అని చెప్పి పిలిస్తే మా ఇద్దరికి బట్టలు పెట్టి స్వీట్ బాక్సులు ఇచ్చి పంపించారనమాట. అసలు ఎంత ప్రేమగా ఎంత అభిమానంగా చూసారో అనిపించింది. బట్టలు పెట్టారన్న విషయం కాదండి, వాళ్ళు చూపించిన వాళ్ళు ఏదైనా లోపల కల్మషం లేకుండా మాట్లాడితే ఆటోమేటిక్గా ఎదుటి మనిషికి తెలుస్తుంది. అదే కల్మషంతో లోపల మనం అంటే ఇష్టం లేకుండా మాట్లాడిన వారు కూడా మనకు తెలిసిపోతుంది. సో నేను అది చెప్తున్నాను అనమాట. వాళ్ళు ఎంత బాగా ఎంత అభిమానంగా మాట్లాడారో, ఎంత అభిమానంగా చూసారని నాకు ఎంత బాగా హ్యాపీ అనిపించింది అనమాట. ఈ రోజుల్లో సొంత రిలేటివ్స్ కూడా ఎవ్వరు అలా చూడట్లేదండి, అంత బాగా చూసారు. నాకు ఇదిగోండి సారీ ఇలాగా స్వీట్ బాక్స్, అది ఒక బాక్స్లో మిక్చరీ, 2 రకాల లడ్డు, స్వీటు ఇచ్చారనమాట. మా హస్బెండ్కి ఏమో ఈ డ్రెస్ మెటీరియల్, అలాగే ఇలాంటిది ఇంకొక స్వీట్ బాక్స్ కూడా ఇచ్చారు. నేనైతే ఇవి ఓపెన్ చేస్తూనే మిక్చర్ అయితే తింటున్నాను అనమాట. ఇదిగోండి ఇలాంటి డ్రెస్ మెటీరియల్. ఇవి డ్రెస్ మెటీరియల్ అయితే ఈయనైతే వేసుకోరు, కానీ వాళ్ళు ఇచ్చారు అదో ఆనందంగా. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ బట్టలు సొంత రిలేటివ్స్కే పెడతారండి పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అయితే, బయట వాళ్ళకి కాదు. కానీ మాకు ఇంట్లో వాళ్ళలాగా చూశారు, చాలా హ్యాపీ అనిపించింది.